Hi friends, welcome to Kushi YouTube Chanal. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా రైతుల ఖాతాల్లో జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ కాబోతున్నట్లు ప్రత్యేకంగా వెల్లడించారు. ఈ క్రాప్లో ఈకేవైసీలో ఖచ్చితంగా నమోదై ఉండాలని, ఇలా నమోదై ఉన్న రైతులకు మాత్రమే అమౌంట్ అనేది జమ చేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించారు. గ్రామ వార్డు సచివాలయంలోనూ లేదా రైతు భరోసా కేంద్రంలో గతంలో అప్లై చేసుకొని ఈ మాఫీని పొందారని, ఇప్పుడు అలాంటి అవసరం లేదని, త్వరలోనే కొత్త వాలంటీర్ల వ్యవస్థ అనేది వస్తుందని, ప్రతి ఒక్కరు వాలంటీర్ల దగ్గరే అప్లై చేసుకుని రైతు రుణమాఫీ అమౌంట్ అనేది వారి ఖాతాల్లోకి నేరుగా పొందొచ్చని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ఈ క్రాప్లో ఈకేవైసీలో నమోదై ఉండి సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ కాబోతున్నట్లు కూడా వెల్లడించడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ అయితే పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన రుణాన్నిపై అంటే వయసును బట్టి అమౌంట్ కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయాలను అయితే తీసుకోవడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. అంటే ప్రతి ఒక్కరూ అయితే వయసుకు సంబంధించి కూడా రుణానిపై మాఫీ చేయడం అయితే జరుగుతుందని, అంటే ఎంత తీసుకున్నప్పటికీ అంత మాఫీ చేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. సో చూసారండి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.